Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ములకలచెరువు మార్కెట్లో ఈ రోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే, ఇంకా ఆక్షన్ జరుగుతూ ఉంది. టాప్ ధర అయితే పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రమే ఈ టాప్ ధరలు. ఇంకా ములకలచెరువు మార్కెట్లో అయితే ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ధరల విషయానికి వస్తే ఈ థర్డ్ క్వాలిటీ టమాటా మొత్తం నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. One fifty rupees to three hundred rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం quality twenty two K G box. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే మూడు వందల ముప్పై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. Three hundred thirty rupees to four hundred fifty rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే నాలుగు వందల అరవై రూపాయల నుంచి ఐదు వందల నలభై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Four hundred sixty rupees to five hundred forty rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం. ఈ ధర అనేది ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.